టీడీపీ హయాంలో 2014-19 మధ్య కాలంలో మత్స్యకారులకు స్వర్ణయుగమని, వైసీపీ హయాంలో వారిని గాలికి వదిలేశారని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. మత్స్యకారుల సంక్షేమంపై అసెంబ్లీలో ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు అడిగిన ప్రశ్నకు అచ్చెన్న సమాధానం చెప్పారు. వైసీపీ హయాంలో ఫిష్ ఆంధ్ర పేరుతో ప్రచారానికే పరిమితమయ్యారు తప్ప క్షేత్రస్థాయిలో చేసిందేమీ లేదన్నారు. మత్స్యకారుల జీవన ప్రమాణాలు పెంచడానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు.
2014-19 అధ్యక్ష, మత్స్యకారులకి ఒక స్వర్ణయుగం అధ్యక్ష. ఆ రోజు మనం మత్స్యకారులకి వేట నిషేధ సమయంలో 4,000 రూపాయలు భృతి ఇచ్చేవాళ్ళం. మనం వాళ్ళందరికీ కూడా చేపలు పట్టుకోవడానికి కావలసినటువంటి పరికరాలన్నీ కూడా అందించాం అధ్యక్ష. దురదృష్టవశాత్తు 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చింది. 2019 తర్వాత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఒక్క మత్స్యకారుడికి ఒక బోటు గాని, ఒక వల గాని, ఒక వాహనం గాని ఇచ్చినటువంటి దాఖలాలు లేవు అధ్యక్ష. ఒక కొత్త పేరు పెట్టారు అధ్యక్ష, ఫిష్ ఆంధ్ర. 5 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజనలో వచ్చిన పైసలన్నీ ఆ ఫిష్ ఆంధ్రాకు డైవర్ట్ చేసి ఫిష్ ఆంధ్ర కింద షాపులు పెట్టారు అధ్యక్ష. ఫిష్ ఆంధ్ర కింద అధ్యక్ష 155 కోట్లు ప్రపోజల్ పెట్టి 51 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. అందులో పెద్దవి ఒక 8 షాపులు పెట్టారు అధ్యక్ష. మేము వచ్చిన తర్వాత అవన్నీ చూస్తే ఒకటో రెండో పనిచేస్తున్న విజయవాడలో ఒకటి, ఇంకొక ప్రాంతంలో ఒకటి తప్ప మిగతా పనిచేసినటువంటి సందర్భాలు లేవు అధ్యక్ష. వేటకి వెళ్ళేటప్పుడు వాళ్ళకి డీజిల్ ఎక్కువ బడ్డన్ అవుతుంది అధ్యక్ష. డీజిల్ బడ్డన్ని తగ్గించాలని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు డీజిల్ మీద సబ్సిడీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. దాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా కొనసాగిస్తుంది. కానీ గత ప్రభుత్వం ఆ డీజిల్ కూడా సబ్సిడీ ఇవ్వకపోతే ఒకేసారి అధ్యక్ష 16 కోట్ల రూపాయల పాత బకాయిలన్నీ ఇచ్చి డీజిల్ సబ్సిడీ అంతా కూడా రిలీజ్ చేశాను అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొకటి, ఇది చాలా ముఖ్యమైనది. చాలా మంది మత్స్యకారులు వేటకెళ్తారు అధ్యక్ష. ప్రమాదవశాత్తు ప్రాణాలు కోల్పోతే ప్రభుత్వం వెంటనే మత్స్యశాఖ ద్వారా 5 లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలి అధ్యక్ష. కానీ దాని మీద కూడా దృష్టి పెట్టలేదు. దాదాపుగా 63 మంది చనిపోతే సంవత్సరాల కొలిది ఆ డబ్బులు కూడా ఇవ్వకపోతే దాన్ని కూడా రిలీజ్ చేశాం అధ్యక్ష. అవసరమైతే ఎంత డబ్బు ఖర్చు పెట్టైనా మత్స్యకారుల ఉపాధి గురించి, వారి జీవన ప్రమాణాలు పెరగడానికి ఈ ప్రభుత్వం అన్ని విధాల కృషి చేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.